గారు అండ్ రాజేంద్ర పాల్ గౌతమ్ గారు చాలా యాక్టివ్గా ఎస్సీ మీటింగ్స్ గత 6 నెలల నుంచి చేస్తున్నారు. మమ్మల్ని అందరినీ ఒకతాటిపై తీసుకొచ్చి నేషనల్ కమిటీగా చేసి నన్ను కూడా నేషనల్ కమిటీ మెంబర్గా ఇంక్లూడ్ చేసినారు. రాహుల్ గాంధీ గారు ఈరోజు వచ్చి ఒకటే విషయం చెప్పినారు, దళిత సమాజంలో ఉన్న అందరికీ న్యాయం ఎట్లా చేయొచ్చు, ముందుకు ఎట్లా తీసుకుపోవచ్చు, కాంగ్రెస్ పార్టీ ద్వారానే దళితులకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే మీరందరూ చూస్తున్నారు, బీజేపీ ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ తోటి, మనుస్మృతి ఐడియాలజీ తోటి ఎట్లయితే ముందుకు తీసుకెళ్తున్నారో అది మన దేశానికే హానికరం అని చెప్పి దాన్ని బట్టి మనం ముందుకు ఎట్లా పోవచ్చు అని చెప్పి వారు మాకు సూచన ఇవ్వడం జరిగింది. మేము కూడా అక్రాస్ the country దళితుల కోసము ఎట్లా మేము సపోర్ట్ చేయొచ్చు, పబ్లిక్ రిప్రజెంటేటివ్ లాగా దళిత ఇష్యూస్ ఏవైతున్నాయో, గతంలో అంబేద్కర్ గారు ఎట్లయితే దళిత్ సమాజానికి విజనరీగా ఉన్నారో వారి ఐడియాలజీస్ తీసుకొని ముందుకు ఎట్లా వెళ్ళొచ్చు అని చెప్పి రాహుల్ గాంధీ గారు సూచన ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే మేము అందరూ దళితులను ఒక్కతాటిపై తీసుకొచ్చి ముందుకెళ్దామని ప్లాన్ చేస్తున్నాం.